హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి, అసలు మర్చిపోవద్దు. ఎగ్జాక్ట్లీ ఈరోజు వీడియోలో ఏంటంటే, మీ పార్ట్నర్ మిమ్మల్ని ఎందుకు టచ్ చేయనివ్వట్లేదు, ఎందుకు దూరం పెడుతుంది? చాలామంది మగవాళ్ళకి ఇది ఒక డౌట్ కదా. సో నేను చాలా ఇంట్రెస్ట్గా ఇష్టంగా దగ్గరికి వెళ్తాము, బట్ మా పార్ట్నర్స్ అసలు దగ్గరికి రానివ్వట్లేదు అని చెప్పేసి చాలామంది అబ్బాయిలు బాధపడుతున్నారు. బట్ కాకపోతే విషయం ఏమిటి అనేది క్లారిటీగా తెలియదు కాబట్టి నేను ఈరోజు అసలు ఎందుకు మీ పార్ట్నర్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, ఎందుకు దగ్గరికి రానివ్వట్లేదు, ఎందుకు కనీసం మిమ్మల్ని టచ్ కూడా చేయనివ్వట్లేదు అనేది క్లారిటీ ఇస్తాను. Actually most of the guys ఏంటంటే సంపాదనలో పడిపోవటం వల్ల అమ్మాయి మనసులో ఏముంది, అసలు మీ పార్ట్నర్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది వినటం కూడా చాలామంది దాదాపు మానేస్తున్నారు అనమాట. అంటే వాళ్ళ బిజీ షెడ్యూల్స్ వల్ల కావచ్చు, వేరే వర్క్స్ వల్ల కావచ్చు, ఏమవుతుంది అంటే పార్ట్నర్కి ఇవ్వవలసిన టైం సరిగ్గా ఇవ్వలేకపోతున్నారు అనమాట. అంటే ఇది నేను ఎవరిని అబ్బాయిని బ్లేమ్ చేయాలని కాదు, బట్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కొంతమంది లైఫ్లో అలా జరుగుతుంది. బట్ ఇంకొంతమంది ఎలా అంటే కొంచెం కేర్లెస్ చేసినట్టుగా కూడా కొంతమంది బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. మరి ఆ అమ్మాయి మనసులో ఏముంది, ఏం చెప్పాలి అనుకుంటుంది, తన ఇష్టాలు ఏంటి, తన ఫీలింగ్స్ ఏంటి, తన భయాలు ఏంటి, ఇవన్నీ మీతో చెప్పుకోవాలి అనుకున్నప్పుడు మీరు వాళ్ళకి సమయం ఇవ్వకపోతే, మీరు ఇష్టంగా ఇంట్రెస్ట్గా వచ్చినప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ రాదు. ఆటోమేటిక్గా ఎప్పుడైతే ఒక అమ్మాయి తన లోపల మనసులో ఉన్న ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చెయ్యాలి అనుకున్నప్పుడు మీ పనుల్లో మీరు బిజీగా అయిపోతూ, మీ పనులు మీరు చూసుకుంటూ, మీరు బయటకు వెళ్ళిపోతూ, మీరు మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ, మీ పార్ట్నర్కి సరిగ్గా టైం కేటాయించకుండా, సరిగ్గా మాట్లాడకుండా, సరిగ్గా రెస్పాండ్ కాకుండా, ఇర్రెస్పాన్సిబుల్గా అటు ఇటు కాకుండా కొంచెం కేర్లెస్గా కూడా బిహేవ్ చేస్తున్నట్లయితే పక్కాగా చెప్తున్నాను, మీ పార్ట్నర్ మిమ్మల్ని దగ్గరికి రానివ్వదు. ఎందుకు అంటారా? తనకు హర్ట్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే తను ఏదో మీతో చెప్పాలి, ఈ టైంలో తనతో ఉండాలి అన్న ఫీలింగ్ వచ్చినప్పుడు మీరు తనతో ఉండట్లేదు. సో దానివల్ల తనకి ఇంట్రెస్ట్ తగ్గిపోవటం కానీ, మీ పైన హోప్స్ అనేవి తగ్గిపోవటం కానీ ఆటోమేటిక్గా జరుగుతుంది. సో అలాంటిది వన్స్ ఒక అమ్మాయికి ఆ ఫీల్ అనేది వచ్చేసింది అంటే, సో ఏమవుతుంది అంటే కొంచెం డిసప్పాయింట్ అయినట్టు ఉంటుంది, తనకి అంత ఇంట్రెస్ట్గా అనిపించదు. మీతో తర్వాత మీరు మాట్లాడాలి అని మీరు దగ్గరకు వచ్చినా కూడా తనకి ఇంట్రెస్ట్ రాదనమాట. సో కాబట్టి గాయస్, నేను చెప్పేది ఏంటంటే మీరు మీ పనుల్లో బిజీగా ఉన్నా కూడాను పార్ట్నర్కి టైం ఖచ్చితంగా ఇవ్వండి. సో మీరు టైం ఇవ్వకపోతే మాత్రం ఆ రిలేషన్షిప్లో చాలా మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి, చాలా చాలా గొడవలు వస్తాయి అన్నమాట. ఇలా మీ పార్ట్నర్ దగ్గరకు కూడా రానివ్వకపోవచ్చు. సెకండ్ వన్ ఏంటంటే ఇతరులతో పోల్చడం కానీ, పబ్లిక్లో చులకనగా మాట్లాడటం కానీ చేశారంటే మీ పార్ట్నర్ని ఖచ్చితంగా తన మనసులో ఒక బ్యాడ్ ఒపీనియన్ పడిపోతుంది మీ పైన. అంటే తనకి ఎలా ఉండాలి, పార్ట్నర్ని ఎలా చూసుకోవాలి, ఎలా డీల్ చేయాలి, ఇవన్నీ తెలియదు అని ఖచ్చితంగా అనుకుంటుంది. ఎగ్జాక్ట్లీ అవి తెలియదు అనుకోవటం పక్కన పెట్టేస్తే మీరు ఒక అంటే ఎలా అంటే మీ పైన ఒక పాజిటివ్ ఒపీనియన్ కాకుండా నెగిటివ్ ఒపీనియన్ స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే తిను నా పైన ఏదో ఏమంటారు పెత్తనం చేస్తున్నారు అని ఒక ఫీల్ వస్తుంది చూసారా, ఆ ఫీల్ రాకూడదు ఎప్పుడు కూడా. పార్ట్నర్స్ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉండాలి, లవ్ ఉండాలి, కేర్, ఎఫెక్షన్ అన్నీ ఎప్పుడు ఈక్వల్గానే ఉండాలి అనమాట. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మగవాళ్ళు చేసే మిస్టేక్ గురించి నేను మాట్లాడుతున్నాను. ఎప్పుడు బయటకు వెళ్ళినప్పుడు ఎవరినైనా చూపించటం కానీ, సో తనలా నువ్వు అలా ఉండాల్సింది కదా, ఇలా చేయాల్సింది కదా, సో ఇట్లాంటివి పోల్చి మాట్లాడటం కానీ, లేదా నలుగురితో కలిసి ఉన్నప్పుడు సో ఏదో తక్కువ చేసి మాట్లాడటం కానీ, కించపరిచినట్టు మాట్లాడటం కానీ అస్సలు చేయమాకండి. సో దానివల్ల చాలా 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 హర్ట్ అవుతారు వాళ్ళు. సో దానివల్లే వాళ్ళకి ఎలా అంటే మనసులో ఒకటి ఒపీనియన్ అయిపోతుంది ఇంకా, అంటే తిని నాకు అంత కరెక్ట్ కాదు, నా ఫీలింగ్స్కి అంత సూట్ అయ్యే పర్సన్ కాదు, దీంతో నేను హ్యాపీగా ఉండలేను, దీంతో నేను ఏం షేర్ చేసుకోలేను అని అనిపిస్తుంది. సో దానివల్ల మిమ్మల్ని దగ్గరికి రానివ్వరు, ఇంట్రెస్ట్ కూడా చూపించరు. కనీసం మీరు అలా వచ్చి టచ్ చేస్తానన్న అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతూ ఉంటారు వాళ్ళు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే నార్మల్గా I mean house wife అయితే చెప్తున్నాను, వాళ్ళకి ఇంట్లో చాలా పనులు ఉంటాయి. ఇంట్లో అన్నీ చూసుకోవాలి, మేబీ పిల్లలు ఉంటే వాళ్ళని చూసుకోవాలి, చాలా పనులు ఉంటాయి, వాళ్ళు అలసిపోతారు. బట్ ఇవన్నీ వాళ్ళు క్యారీ చేస్తున్నా కూడాను చాలామంది మగవాళ్ళు అవన్నీ పట్టించుకోకుండా సో వాళ్ళకి ఏదో ఇంట్రెస్ట్ వచ్చిందనో, వాళ్ళు ఏదో మీతో స్పెండ్ చేయాలనో, అలాంటి టైంలో మీరు ఫిజికల్ అవ్వాలని కానీ I think force చేయటం కానీ అలాంటివి చేసినా కూడాను ఆటోమేటిక్గా వాళ్ళకి అది అంటే ఎలా ఉంటుంది, ఏదో బలవంతంగా అని ఒక ఫీల్ వస్తుంది. కానీ వాళ్ళు ఇష్టంతో మీ దగ్గరికి రారు అనమాట. ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతూ ఉంటారు. ఆల్రెడీ వాళ్ళు కొంచెం టయర్డ్ అయిపోవటం అంటే అలసిపోవటం అనేది జరుగుతుంది కొన్ని వర్క్స్ వల్ల, కొంత ప్రెషర్ వల్ల వాళ్ళు. బట్ అవి అర్థం చేసుకొని అంటే వాళ్ళు కొంచెం నార్మల్ అయ్యే స్టేజ్ వరకు కొంచెం ఈ తని ఈ ప్రాబ్లంలో ఉంది, సో తను కొంచెం అలసిపోయి ఉంది, సో తను కొంచెం టైం ఇవ్వాలి అనేది అర్థం చేసుకోవాలి అనమాట. కానీ కొంతమంది గాయస్ అర్థం చేసుకోరు. బట్ అదంతా నాకు తెలీదు, సో నాకు ఇప్పుడు ఇలా మాట్లాడాలి, ఇలా ఉండాలి అనిపిస్తుంది, ఇలాంటివి మాట్లాడినప్పుడు వాళ్ళకి నెగిటివ్ ఫీల్ వస్తుంది మీ పైన. సో అంటే మీకు ఏమంటారు, అసలు తనకి మనసే లేదా, సో తను అసలు ఒక మనిషేనా, యువతల మనిషి ఫీలింగ్స్ కూడా అర్థం చేసుకోరా అనే ఒక థాట్ వస్తుంది అనమాట. సో గాయస్ అది కొంచెం కేర్ఫుల్గా అర్థం చేసుకొని మీరు మీ పార్ట్నర్తో మాట్లాడుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకొకటి ఏంటి అంటే తను ఎప్పుడైనా కొంచెం లోన్లీగా ఫీల్ అయినప్పుడు మీరు బయటకు వెళ్ళినప్పుడు మీతో మాట్లాడాలనో కొద్దిగా టైం స్పెండ్ చేయాలనో తను మీకు కాల్స్ కానీ టెక్స్ట్లు కానీ పెట్టినప్పుడు కొంతమంది అబ్బాయిలు I think వాళ్ళ వర్క్ వల్ల కావచ్చు, నేను తప్పుగా మాట్లాడట్లేదు, బట్ సరైన టైంలో సరిగ్గా మీరు ఆ టైం అనేది ఇవ్వలేకపోతే ఆ తర్వాత మీరు టైం ఇచ్చినా కూడా వాళ్ళు తీసుకోరు. అండ్ అలాంటి టైంలో వాళ్ళు ఏదో మాట్లాడాలనో కొంచెం ఆ ఫీల్తో వాళ్ళు కాల్స్ కానీ చేసినప్పుడు అటెండ్ చేసి మాట్లాడటానికి ట్రై చేయండి. మీకు వర్క్ ఉంటే మీరు మంచిగా చెప్పుకోండి, నేను ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత, టెన్ మినిట్స్ తర్వాత, అరగంట తర్వాత నేను కాల్ చేసి మాట్లాడతాను అని చెప్పుకోండి. సో సో ఓకే, దానివల్ల కొంచెం అర్థం చేసుకుంటారు వాళ్ళు. బట్ అలా కాకుండా ఇంకొంతమంది చాలా కేర్లెస్గా, అంటే వాళ్ళు కాల్స్ చేసినా సరిగ్గా రెస్పాండ్ కాకుండా, వాళ్ళు ఎప్పుడు మార్నింగ్ కాల్ చేస్తే వీళ్ళు ఎప్పుడు ఈవినింగ్ రెస్పాండ్ అవ్వటం కానీ ఇలాంటివి చేశారనుకోండి, సో వాళ్ళకి హార్ట్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో నేను ఎప్పుడైతే తనతో మాట్లాడాలనుకున్నప్పుడు ఆ టైంలో తను నాతో లేరు, సో అలాంటప్పుడు వాళ్ళకి కూడా ఏమనిపిస్తూ ఉంటుంది, సో ఈ పర్సన్తో నేను అంత హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నా కూడా అది అవ్వట్లేదు, అది జరగట్లేదు అనేది ఒక నెగిటివ్గా అనిపిస్తుంది అన్నమాట. సో అది ఏంటంటే ఎప్పుడు కూడా పార్ట్నర్స్ ఇద్దరి మధ్య కూడాను నెగిటివ్ ఫీలింగ్ రాకూడదు అనమాట. మేబీ వచ్చిన దాన్ని వెంట వెంటనే సాల్వ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు కోపం వస్తుంది, I think ఏదైనా గొడవలు వచ్చాయి వైఫ్ అండ్ హస్బెండ్కి మధ్యలో అనుకోండి, ఈగో యాటిట్యూడ్లు చూపించుకుంటూ హా నేను మాట్లాడను తనే వచ్చి మాట్లాడాలి, లేదు తనే వచ్చి మాట్లాడాలి, అప్పటి వరకు నేను ఇలానే ఉంటాను ఇంతే చేస్తాను అనుకుంటూ కూర్చున్నారు అనుకోండి, ఏం కాదు, మీ మధ్య దూరం పెరుగుతుంది, మీ రిలేషనే కట్ అయిపోతుంది, అంతకుమించి ఏం జరగదు. కానీ ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయ్యారు అనుకోండి, ఖచ్చితంగా ఆ బంధం స్టాండర్డ్గా ఉంటుంది, నిలబడుతుంది అనమాట. అంటే మేబీ నా మిస్టేక్, నేను అనవసరంగా మాట మాట్లాడేసాను, ఓకే సారీ చెప్పాలి తనకి అని చెప్పేసి సారీ చెప్పడం కానీ, ఏదైనా కొంచెం బుజ్జగించడం కానీ, సో ఇట్లాంటివి చిన్న చిన్న సర్ప్రైజెస్ లాంటివి ప్లాన్ చేయటం కానీ అట్లాంటివి చేశారనుకోండి, రిలేషన్షిప్ చాలా స్ట్రాంగ్ అవుతుంది అనమాట. వాళ్ళు కూడా కొంచెం కొంచెంగా మెల్లగా అర్థం చేసుకోవడానికి కూడా మిమ్మల్ని ట్రై చేస్తూ ఉంటారు. సో అంతేగాని అంటే ఎప్పుడు కూడాను ఏమంటారు, చాలామందికి యాటిట్యూడ్ ఈగోల వల్లే రిలేషన్లు కట్ అయిపోతున్నాయి మ్యాక్సిమం అనమాట. అంటే వన్ ఆఫ్ the reason ఇదే అని నేను చెప్పకపోయినా కూడాను ఇది ఒక కారణం అయితే అవుతుంది అనమాట. సో పంతాలకు వెళ్ళిపోయి ఏం సాధిస్తారు చెప్పండి. సో ఒకరితో మనం బాండింగ్ ఏర్పరచుకున్నప్పుడు, వాళ్ళతో లైఫ్ అంతా బతకాలి అనుకున్నప్పుడు కొన్ని కొన్ని అర్థం చేసుకోవాలి, కొన్ని కొన్నిట్లో అడ్జస్ట్ కూడా అవ్వాలి అనమాట. ఇష్టం ఉన్న చోట కష్టం కూడా చాలా బాగుంటుంది అది, బట్ అది అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అంటే ఇక్కడ కూడా ఏంటంటే చాలామంది టైం ఇవ్వకుండా, సరైన టైంలో వాళ్ళకి రెస్పాండ్ కాకుండా, ఫ్రెండ్స్ అంటూ ఎంజాయ్మెంట్ అంటూ పార్ట్నర్కి టైం కేటాయించకుండా ఆ టైం ఏదో బయట కేటాయిస్తూ ఉంటారు. సో మీ అంటే మీలో మిస్టేక్స్ పెట్టుకొని మా పార్ట్నర్ మమ్మల్ని రానివ్వట్లేదు, మమ్మల్ని టచ్ చేయనివ్వట్లేదు అంటే ఎందుకు ఎందుకనేది తెలుసుకోవాలి కదా మీరు కారణం అనేది. సో అది తెలుసుకొని ఓకే నాది ప్రాబ్లం ఉంది, నేను దీన్ని సాల్వ్ చేసుకోవాలి, అప్పుడు బాగుంటాం మేమిద్దరం అనేది మీరు అది తెలుసుకొని డీల్ చేసుకోగలిగితే రిలేషన్షిప్ చాలా బాగుంటుంది అనమాట. I mean చిన్న చిన్న నిర్లక్ష్యాలే బంధాలని దూరం చేస్తాయి. సో గైస్ గుర్తుపెట్టుకోండి. సో అండ్ ఈ అంటే ఈ జోనర్లో ఎవరైనా ఉంటే నేను చెప్తున్నాను, సో మేము బాగానే ఉంటాం, బట్ ఇలా జరుగుతుంది మా ఫ్యామిలీస్లో లేకపోతే మా రిలేషన్షిప్లో, సో తను ఎందుకో అప్సెట్ అవుతుంది, సో ఎందుకో నన్ను దగ్గరికి రానివ్వట్లేదు, ఏంటనేది అర్థం కావట్లేదు అంటే మోస్ట్ ఆఫ్ the ఇవే ఉంటాయి అన్నమాట రీజన్స్. మ్యాక్సిమం కామన్ గర్ల్స్లో ఇవే ఉంటాయి ఎందుకు అంటే. బట్ అవి మీరు తెలుసుకొని సో అది ఎలా అయితే ఉంటే బాగుంటుంది, మా రిలేషన్ హ్యాపీగా ముందుకెళ్తుంది అనేది కొన్ని కొన్ని తెలుసుకొని దాన్ని సాల్వ్ చేసుకుంటూ వెళ్తే డెఫినెట్లీ రిలేషన్షిప్ సూపర్ ఉంటుంది అనమాట.